మీ ద్వారా తెలంగాణ ప్రజలకు నేను ఈ అంశాలను వివరించదలుచుకున్నా. రాష్ట్రంలో అకాల వర్షాలు కానీ ఈ ప్రభావం వల్ల ఎవరు చనిపోయినా చనిపోయిన ప్రతి మనిషికి ఆ కుటుంబానికి అది ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వం విస్పష్టమైన నిర్ణయం తీసుకొని ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పశువులు చనిపోతే కూడా రైతుకు జీవన ఆధారమే పశు సంపద. అందుకే ఎక్కడైనా పశువులు చనిపోతే కూడా యాభై వేల రూపాయలు పశువులను కూడా చనిపోతే వాళ్ళకు రైతులకు ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలి అని ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఇక్కడ మేకలు, గొర్రెలు ఇవి చాలా ఎక్కువ. యాదవ సోదరులు ఈ ప్రాంతంలో చాలా ఎక్కువ మంది ఉంటారు. అందుకే ఎక్కడైనా మేకలు కానీ గొర్రెలు కానీ ఇట్లాంటివి చనిపోతే కూడా వాళ్ళకి ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ఆ ప-, ఆ సంపద కూడా చనిపోతే ఐదు వేల రూపాయలు ఇచ్చి యాదవ సోదరులను కూడా ఆదుకోవాలని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా ఇప్పుడే అక్క ఉత్తమ్ పద్మావతి గారు, ఉత్తమన్న వీళ్ళందరూ చెప్పిన మేరకు ఈ ప్రాంతంలో ఇరవై వేల ఎకరాల పంట నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా. ప్రతి రైతుకు ప్రతి ఎకరాకి పదివేల రూపాయలు నష్టపరిహారం అందించి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కూడా ఈరోజు ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా ఇండ్లు కూలిన వాళ్లకు ఇండ్లు దెబ్బతింటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎంతైతే నష్టపరిహారం వస్తుందో పూర్తి స్థాయిలో ఇల్లు కోల్పోయిన వాళ్ళకు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుంది. అర్హులైన వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు కోల్పోయి నిరాశ్రయులైన అర్హులైన వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పుడు నష్టపోయిన వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది.